పోలింగ్ తేదీ అయితే వచ్చేసింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైపోయింది. ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన పోలింగ్ జరగబోతోంది. జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరగబోతోంది. అయితే ఈ ఇంత వాస్తవానికి ఏప్రిల్ 17 లేదంటే 18, 19 తేదీల్లో ఎన్నికలు ఉంటాయని అందరూ అనుకున్నారు. కానీ అది ఒక్కసారిగా అంటే ఆ 7 విడతల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తేదీ కాస్తంత వెనక్కి వెళ్ళడం, ఆ తర్వాత కౌంటింగ్ కూడా వెనక్కి వెళ్ళింది. వాస్తవానికి మే నెలలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారిదో, లేదంటే ఎవరు గెలుస్తారో వాళ్ళది అని అనుకుంటున్న నేపథ్యంలో అది కూడా ఇప్పుడు జూన్ వరకు పోస్ట్ పోన్ అయిన పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఒక రకంగా ఇంత గ్యాప్ రావడం, దాదాపు 2 నెలల సమయం అయితే ఉంది కాబట్టి ఈ 2 నెలల సమయం ఒక రకంగా రాజకీయ పార్టీలకి ఎంత మంచి, ఎంత ప్లస్, ఎంత మైనస్ అనేది ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ప్రచారం చేసుకోవడానికి అయితే చాలా సమయం ఉంది, పరుగులు తీయాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ప్రచారం చేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ తన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళొచ్చు. అలాగే వైసీపీ కూడా తన మేనిఫెస్టో ఇంకా విడుదల చేయలేదు కాబట్టి మేనిఫెస్టోని విడుదల చేసి ఆ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ఇంటింటికి తీసుకెళ్ళడానికి చాలా సమయం అయితే ఉంటుంది. అదే నేపథ్యంలో మైనస్లు అంటే ఒక రకంగా క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఈ ఎన్నికల కోడ్ ఆల్రెడీ 18వ తేదీ నుంచి నోటిఫికేషన్ విడుదలైపోతున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది. అంటే ఇన్ని రోజుల పాటు ఎన్నికల కోడ్ అమల్లో ఉందంటే సామాన్య రైతుల దగ్గర నుంచి, సామాన్య ప్రజల దగ్గర నుంచి అందరికీ కాస్తంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తారు. 50,000 మించి నగదు రూపంలో క్యాష్ తీసుకెళ్ళడానికి వీలుండదు. దానికి సరైన ఆధారాలు చూపించాలి, లేదు అంటే ఆ క్యాష్ని సీజ్ చేస్తారు. తర్వాత దాన్ని విడిపించుకోవాలంటే చాలా కష్టం. ఇలా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సో ఇటువంటి నేపథ్యంలో అలాగే అభ్యర్థులకు సంబంధించి పార్టీలు కీలక నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇప్పటికే రకరకాల సర్వేలు చేయిస్తున్నారు, ఐవీఆర్ఎస్ సర్వే అని, స్థానికంగా లోకల్ సర్వేలు అని. ఇటువంటి నేపథ్యంలో బీఫామ్ ఇచ్చే సమయం వరకు కూడా అభ్యర్థి మీద ఏమన్నా వ్యతిరేకత ఉందని తెలిసినా అభ్యర్థులు కూడా మార్చే అవకాశం ఉంటుంది, మార్చడానికి వీలుంటుంది. ఏదైనా ఆలస్యం అమృతం విషయం అంటారు, ఒక రకంగా slow and steady wins the race అని కూడా అంటారు. అదే టైంలో ఈ రెండాట్లో ఏదైనా జరగచ్చు. కానీ ప్రస్తుతం అయితే మే 13వ తేదీ ఒక రకంగా ఒక యాంగిల్లో చూసుకుంటే బిగ్ రిలీఫ్, ఒక యాంగిల్లో చూసుకుంటే బిగ్ టెన్షన్.